నీ క్రిస్టియన్ లైఫ్, నీ క్రైస్తవ విశ్వాసం అన్నది అంత ఈజీ కాదు. ఏదో ఈజీగా నడిపించేద్దాంలే అనడానికి లేదు. ఏదో డబ్బులు బాగున్నాయి జీవించేద్దాం, ఉద్యోగం బాగుంది, బిజినెస్ బాగుంది అలా జీవించేద్దాం, సుఖంగా ఉంది, ఆరోగ్యంగా ఉంది జీవించేద్దాం కాదు. కాదు. నువ్వు ఎలా ఉన్నా సరే దేవుని గూర్చిన జ్ఞానములో నువ్వు వర్ధిల్లే వ్యక్తిగా ఉండాలి. ఇది దేవుడు నీకు ప్రత్యక్షపరచుకుంటాడు, తన్ను తాను ప్రత్యక్షపరచుకుంటాడు. అందుకనే నీ పరిస్థితితో సంబంధం లేకుండా ఆయన నీకు ప్రత్యక్షమయ్యేవాడుగా ఉన్నాడు. ఆయన తన్ను తాను నీకు బయలుపరుచుకున్నవాడుగా ఉన్నాడు. మీరు గమనిస్తే తల్లి చంటి బిడ్డను మామూలుగా ఎత్తుకుంటుందండి, కానీ ఏడ్చేటప్పుడు, తీవ్రంగా ఏడ్చేటప్పుడు తల్లి ఇంకా తీవ్రంగా చంటి బిడ్డను తన సన్నిధికి తీసుకుంటుంది, తన ఒడిలోకి తీసుకుంటుంది, తన హత్తుకుంటుంది, ఓదార్చడానికి చాలా ప్రయాసపడుతుంది. ఆ తల్లికి మించిన ప్రేమ కలిగిన వాడు మన తండ్రి అయి ఉన్నాడు. హల్లెలూయా. ఏలియా భయంలో ఏలియా భయాన్ని తీసివేసి, మరణ భయాన్ని తీసివేసి ఏలియాను తిరిగి ఒక ధైర్యవంతునిగా, శక్తివంతునిగా, శక్తికి మించిన కార్యాలు దేవుడు చేయడానికి ఏలియాను సిద్ధపరచుకుంటున్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.